Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. వృశ్చిక రాశి వారికి 2026 జనవరి 1, 2, 3, 4 తేదీలు ఒక స్త్రీ కారణంగా 100% అది పెద్ద మార్పు జరగబోతుంది. జాగ్రత్తగా వినండి. ఎవరు లేని సమయంలో మాత్రమే చూడండి. ఈ వీడియో మీ జీవితాన్ని మార్చే శక్తి కలిగినది. ఏ నక్షత్రం వారికి ఏ విధంగా ఉంటుంది, ఏ పరిహారాలు పాటిస్తే మీకు ఈ సమయం సానుకూలంగా సాగుతుంది అనేది ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతున్నాను. ఇలాంటి మరికొన్ని వీడియోస్ మేము పెట్టగానే మీ వరకు రావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా తేదీల ప్రాముఖ్యతకు చూసినట్లయితే గనక జనవరి 1 నుండి 4వ తారీఖు వరకు వృశ్చిక రాశి వారికి అసాధారణమైన శక్తి మార్పులు అనేవి జరుగుతాయి. ఈ మార్పు ఒక స్త్రీ ద్వారా ప్రారంభమవుతుంది. అది మీ జీవితంలో కొత్త దారిని చూపిస్తుంది. ఈ రోజుల్లో మీరు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తు పునాది అవుతాయి. ఇక నక్షత్రాల ప్రభావానికి వచ్చినట్లయితే జనవరి 1 జ్యేష్ఠ నక్షత్రానికి అధిక బాధ్యతలు, కుటుంబంలో ఒక స్త్రీ మాట నిర్ణయాన్ని ప్రభావితం చేస్తుంది. అలానే జాగ్రత్తగా వినడం, ఆలోచించడం కూడా ఎంతగానో అవసరం. ఇక జనవరి 2వ తారీఖు మూలా నక్షత్రాన్ని చూసినట్లయితే గనక మూలా నక్షత్రం శక్తి వల్ల పాత సమస్యలు అనేవి కూలిపోతాయి. ఒక స్త్రీ ఇచ్చే సలహా మీకు కొత్త మార్గం అనేది చూపిస్తుంది. ఇక జనవరి 3వ తారీఖు మూలా నక్షత్రం కొనసాగింపు అనేది మనం చూస్తాము. గతంలో ఉన్న సంబంధాలు అనేవి తెగిపోవచ్చు. ఒక స్త్రీ కారణంగా అతిపెద్ద మార్పు అనగా అది సంబంధం, ఉద్యోగం లేదా ఆర్థికంగా ఒక పెద్ద మార్పుని మీరు చూస్తారు. ఇక జనవరి 4వ తారీఖు పూర్వాషాఢ నక్షత్రానికి వచ్చినట్లయితే ఈరోజు మీ ఆత్మవిశ్వాసం మరింత పెరుగుతుంది. ఒక స్త్రీ సహాయం వల్ల మీరు 100% కొత్త దిశలో అడుగులు అనేది వేస్తారు. ఇక ఈ మార్పు సంబంధాలు, ఆర్థికం లేదా కెరియర్లో కూడా ఉండవచ్చు. ఒక స్త్రీ మాట, సలహా లేదా నిర్ణయం మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఇది అనుకోని మార్పు అయినా దీని ఫలితం దీర్ఘకాలానికి ఎంతగానో మంచిదే అని మనం కూడా గ్రహించవచ్చు. ఇక పరిహారాలకు చూసినట్లయితే గనక రాత్రి సమయంలో దీపం వెలిగించండి. ముఖ్యంగా మూలా నక్షత్ర రోజుల్లో దీపం వెలిగించడం ఎంతగానో మంచిది. ఎరుపు పువ్వులు దేవికి సమర్పించండి. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపం చేయండి. దీని వలన మీకు శక్తి, ధైర్యం అనేది వస్తుంది. ఒక స్త్రీ సహాయం చేయడం ఈ మార్పు శక్తిని పాజిటివ్గా మార్చుతుంది. ఇక మనం జనవరి 1వ తారీఖు జ్యేష్ఠ నక్షత్రంకి ఉంది కాబట్టి కుటుంబంలో ఒక స్త్రీ మాట మీ నిర్ణయాన్ని మరింత ప్రభావితం అనేది చేస్తుంది. బాధ్యతలు అనేవి పెరుగుతాయి, కానీ ఆ మార్పు కొత్త దారిని అనేది చూపిస్తుంది. ఇక జనవరి 2వ తారీఖు మూల నక్షత్రం రోజు అయితే పాత సమస్యలు అనేవి తొలగిపోయి ఒక స్త్రీ ఇచ్చే సలహా మీకు మరింత ఉత్సాహాన్ని నింపుతుంది. ఇక 3వ తారీఖు కూడా మూల నక్షత్ర కొనసాగింపే మనం చెప్పవచ్చు. ఇక జనవరి 4వ తారీఖు చూసినట్లయితే ఇది పూర్వాషాఢ నక్షత్రం కాబట్టి ఆత్మవిశ్వాసాన్ని మరింత బలం చేసుకుని ఆ శక్తిని మీలో ఆవహించుకుని మంచి దారికి అడుగులు వేయడం ఎంతగానో మంచిది. ఇక ఒక స్త్రీతో ఉన్న సంబంధం అనేది పూర్తిగా మారుతుంది. ఈ సమయంలో మీరు చూసినట్లయితే కనుక ఇది ప్రేమ, కుటుంబం లేదా స్నేహం కూడా కావచ్చును. ఇక ఆర్థిక పరంగా కూడా మీరు కొన్ని మార్పులు చూస్తారు. కెరియర్ పరంగా కూడా మీరు కొన్ని మార్పులు అనేవి చూస్తారు. ఇక ఆర్థిక మార్పులకు వచ్చినట్లయితే గనక ఒక స్త్రీ సూచన వల్ల ఆర్థిక లాభం లేదా పెట్టుబడి మార్పు, జాగ్రత్తగా వినడం ఎంతగానో అవసరం. ఇక కెరియర్ మార్పులకు వచ్చినట్లయితే ఉద్యోగంలో ఒక స్త్రీ మాట వల్ల పదోన్నతి లేదా దిశా మార్పు అనేది మీరు చూడగలుగుతారు. ఇది మీ భవిష్యత్తుకు పునాది అవుతుంది. అలానే ఆధ్యాత్మికంగా, సామాజికంగా, ఆరోగ్యంగా కూడా మీరు ఈ 1వ తారీఖు నుండి 4వ తారీఖు వరకు ప్రతి నక్షత్రం వారు మార్పులు అనేవి చూస్తారు. ఇక ఆధ్యాత్మిక ప్రభావానికి వచ్చినట్లయితే గనక ఒక స్త్రీ ఇచ్చే ఆధ్యాత్మిక సలహా మీకు శాంతిని అనేది ఇస్తుంది. దీనివల్ల మీరు అంతరంగ శక్తిని అనేది పొందుతారు. దీనివల్ల మీరు మంచి వైపు అడుగులు వేసే అవసరం ఎంతగానో ఉన్నది, అలానే కనిపిస్తున్నది. ఇక సామాజిక మార్పులకు వచ్చినట్లయితే ఒక స్త్రీ కారణంగా మీరు సమాజంలో కొత్త స్థానం అనేది పొందుతారు. గౌరవం, గుర్తింపు అనేది పెరుగుతుంది. నలుగురిలోకి వెళ్ళినప్పుడు మీ మాటని ప్రతి ఒక్కరూ పట్టించుకుంటారు. మీ మాటకు ఎంతగానో గౌరవాన్ని ఇస్తారు. మిమ్మల్ని ఒక పెద్ద తరహా మనిషిలా చూసి మీకు ఇవ్వాల్సిన గౌరవం కూడా మీకు ఈ సమయంలో అనగా జనవరి 1 నుండి జనవరి 4 వరకు వస్తుందనే మనం చెప్పవచ్చును. ఇక భవిష్యత్తు చూసినట్లయితే ఈ 4 రోజులు మీ భవిష్యత్తుకి ఎంతగానో ముఖ్యమైన రోజులు. ఒక స్త్రీ కారణంగా మీరు ఒక కొత్త ద్వారం అనేది తెరవబోతున్నారు అనే మనం చెప్పవచ్చు. ఇక రహస్య శక్తికి వచ్చినట్లయితే ఈ మార్పు రహస్యంగా జరుగుతుంది. ఎవరూ లేని సమయంలో మాత్రమే మీరు దీన్ని అనుభవిస్తారు. ఇక పరిహారాలకు చూసినట్లయితే దీపం వెలిగించడం, ఎర్రని పువ్వులు సమర్పించడం ఈ సమయాన్ని మీకు ఎంతో మంచిగా ఉండేలా చూసుకుంటుంది. ఈ 4 రోజుల్లో ఒక స్త్రీతో బంధం మీ గత జన్మ సంబంధం కూడా కావచ్చు. ఆ బంధం ఇప్పుడు పూర్తి ఫలితాన్ని అనేది ఇస్తుంది. ఇక ఒక స్త్రీ ద్వారా కుటుంబ రహస్యాలు అనేవి కూడా ఏవైనా ఉంటే అవి బయటపడతాయి. ఇది మీ జీవితంలో అతిపెద్ద మార్పుకు కారణమవుతుంది. ఇక ఈ రోజుల్లో మీ మనసు స్థితి పూర్తిగా మారుతుంది. ఒక స్త్రీ మాట వల్ల మీరు కొత్త భావోద్వేగ దశలోకి వెళ్తారు. ఒక స్త్రీ స్నేహం వల్ల మీరు కొత్త అవకాశాలు కూడా పొందుతారు. ఈ మార్పు మీ జీవితానికి దీర్ఘకాలం లాభాన్ని అనేది అందజేస్తుంది. ఒక స్త్రీతో ఉన్న ప్రేమ సంబంధం అతిపెద్ద మలుపు అనేది తిరగబోతుంది. ఇది మీ జీవితాన్ని 100% కూడా మార్చేస్తుంది. ఇక ఈ రోజుల్లో ఒక స్త్రీ మీకు ఆధ్యాత్మిక పరీక్ష అనేది కూడా ఇస్తుంది. మీరు దీన్ని జయిస్తే అసాధారణ శక్తి అనేది పొందుతారు. ఈ 4 రోజుల్లో మీరు చూసే స్వప్నాలు ఒక స్త్రీ ద్వారా వచ్చే మార్పుని సూచిస్తాయి. వాటిని జాగ్రత్తగా గమనించండి. ఒక స్త్రీ కారణంగా మీరు సమాజంలో కొంత గుర్తింపు అనేది మీరు పొందుతారు. ఇది మీ భవిష్యత్తుకు పునాది అవుతుంది. ఒక స్త్రీ ద్వారా దైవానుగ్రహం కూడా మీరు పొందుతారు. దీనివల్ల జీవితంలో అతిపెద్ద మార్పు అనేది జరుగుతుంది. ఇక ఈ రోజుల్లో ఒక స్త్రీ మీలోని రహస్య శక్తిని బయటకు తీసుకువస్తుంది. ఇది మీ జీవితాన్ని శాశ్వతంగా మార్చేస్తుంది. కాబట్టి మీ జీవితంలో ఒక స్త్రీ కారణంగా ఎప్పుడైనా పెద్ద మార్పు జరిగిందా? కింద కామెంట్స్లో మీ అనుభవాన్ని పంచుకోండి. మరియు ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరికొన్ని రాశి ఫలితాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. శుభమస్తు.